My dear parents, మీరు చూపే ప్రేమ నిజంగా మీ పిల్లల అభివృద్ధికి తోడ్పడుతుందా? హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? నేను మీ గాంధీ. నేడు మనం ఆచార్య చాణక్య చెప్పిన అమూల్యమైన మాటలను మన జీవితంలో ఎలా పాటించాలో తెలుసుకుందాం. ఆయన చెప్పిన విధానాలు ఎప్పటికీ చల్లని వనరుల్లా ఉంటాయి. పిల్లలను ఎలా పెంచాలో, ఎలా దారిలో పెట్టాలో ఆయన ఎప్పుడో మనకు సందేశం ఇచ్చారు. ఆచార్య చాణక్య ప్రకారం పిల్లలు పుట్టిన తర్వాత వారు 5 ఏళ్ల వయసు వచ్చేంత వరకు ప్రేమను, ఆప్యాయతను ఎంతగానో అందించాలి. పిల్లలకు ప్రేమ, శ్రద్ధ ఎంతో అవసరం. వారి మనసు పసి పంటలా ఉంటుంది. ఈ కాలంలో వారిని ఎలా చూసుకుంటామో ఆ విధంగానే వారి జీవిత పునాది పడుతుంది. అలాగే పిల్లలకు 5 ఏళ్ళు వచ్చిన తర్వాత వారు ఏదైనా తప్పు చేస్తే కఠినంగా దండించాలి. ఇది వారికి నీతి, ఆచారాన్ని నేర్పుతుంది. కఠినంగా అంటే కొట్టడమని కాదు, సరైన మార్గంలో దారి చూపించడం అని అర్థం. తప్పులను సరిదిద్దడం ద్వారా వారికి జీవిత పాఠాలు నేర్పాలి. అలాగే 16 ఏళ్లు వచ్చిన తర్వాత పిల్లలను స్నేహితుల మాదిరిగా చూసుకోవాలి. ఈ వయసులో పిల్లలు కొత్త కొత్త అనుభవాలు, ఆలోచనలు పొందుతారు. వారితో స్నేహితుల వలె మాట్లాడడం ద్వారా వారు తమ సమస్యలను మీతో పంచుకోవడానికి ఇష్టపడతారు. ఈ విధంగా వారిని స్నేహితుల మాదిరిగా చూస్తే వారికి నిజమైన స్నేహం అనుభవం వస్తుంది. ఆచార్య చాణక్య చెప్పినట్లు పిల్లలను ఈ విధంగా పెంచితే వారు మీ జీవితంలో అత్యంత ఆత్మీయులుగా, సన్నిహితులుగా ఉంటారు. అంతేకాక సమాజానికి మంచి చేసే వ్యక్తులుగా ఎదుగుతారు. ఈ విధంగా మనం ఆచార్య చాణక్య చెప్పిన మార్గాలను పాటించడం ద్వారా మన పిల్లలను, వారి ద్వారా సమాజాన్ని మెరుగ్గా తీర్చిదిద్దగలం. మీరు కూడా మీ పిల్లల్ని ఇలాగే పెంచుతున్నారా? ఒకసారి కామెంట్ ద్వారా తెలియజేయండి. అయితే మీ అందరికీ చిన్న అనౌన్స్మెంట్. మీరు పంపిన ఈమెయిల్స్ ద్వారా ఇంకా స్నేహితుల సలహా మేరకు ఫైనాన్షియల్ ప్లానింగ్ సిరీస్ అతి త్వరలో స్టార్ట్ చేస్తున్నాం. ఈ సిరీస్ ద్వారా అందరికీ ఆర్థిక అవగాహన కలిగించడం, ఇంకా ప్రస్తుతం ఉన్న ఆర్థిక అభివృద్ధి మార్గాలను అందరికీ అర్థమయ్యేలా తెలియచేయడానికి కృషి చేస్తాం. ఈ సిరీస్ పూర్తిగా వింటే మీరు ఖచ్చితంగా గొప్ప ఫైనాన్షియల్ ప్లానర్గా మారతారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో ఇంకా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నేను మీ గాంధీ. జై హింద్.